నా పేరు మిరియాల నాగరాజ్, నేను బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి, ఖమ్మం. ఈరోజు ఖమ్మం జనాభా తీసుకున్నట్టయితే 2014 కేసీఆర్ సమగ్ర కుటుంబ సర్వే ప్రకారము మరి 14,27,438 జనాభా. ఈ జనాభా తీసుకున్నట్టయితే కులాల వారీగా చూసుకున్నట్టయితే ఎస్సీల జనాభా వచ్చేసి 3,09,918 మంది ఎస్సీ కులస్తులు. అదేవిధంగా ఎస్టీలు చూసుకున్నట్టయితే 2,10,319 మంది ఎస్టీలు, షెడ్యూల్ ట్రైబ్, కొండలు పట్టుకొని బతికేటోళ్ళు వీళ్ళు 2 లక్షల మంది. మరి ఊళ్ళోనే ఉంటూ ఊరుకు దూరంగా ఉంటూ బతికేటోళ్ళు 3 లక్షల మంది. అదేవిధంగా ఊళ్ళో కుల వృత్తులు చేసుకొని బతికేటోళ్ళు బీసీ కులస్తులు వీళ్ళు 6,21,611 మంది కుల వృత్తుల ద్వారా వివిధ కుల వృత్తులు చేసుకుంటూ బతికే జనాభా ఈ 6,21,611 మంది. అదేవిధంగా ఈ కులాల మీద పెత్తనం చేసే కులాలు 2,85,590 మంది ఈ కులాల మీద పెత్తనం చేసుకుంటా బతికే జనాలు వీళ్ళు. మొత్తం టోటల్గా చూసుకుంటే ఈ జనాభా వచ్చేసి 14,27,438 మంది. ఈ జనాభాని పరిపాలించడం కోసము, ఈ జనాభా కష్ట సుఖాలను తెలుసుకోవడం కోసము, లేదంటే ఈ జనాభా కష్ట సుఖాలలో పాలు పంచుకొని వీళ్ళ కష్టాలు తీర్చేందుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు. రాజ్యాంగంలో పార్లమెంటు, అసెంబ్లీ మరి అవి పెట్టి దాంట్లోనే ఈ బలహీన వర్గాలకు సంబంధించి ఏదైతే 3,09,918 మంది ఉన్నారో వీళ్ళకి సంబంధించి జనాభా దామాష ప్రకారం వచ్చేసి వీళ్ళ జనాభా దామాష ప్రకారం మధిర, సత్తుపల్లిలో ఎస్సీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలను కేటాయించడం జరిగింది. అదేవిధంగా 2 లక్షల మంది ఎస్టీలు ఉన్నారు కాబట్టి వైరాలో, ఈ వైరాను షెడ్యూల్ ట్రైబ్కి రిజర్వ్ చేయబడ్డది. అంటే ఎస్సీ ఎస్టీ సమస్యల గురించి మాట్లాడడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వల్ల ఆర్టికల్ 332 ప్రకారము ఈ మధిర, సత్తుపల్లి, వైరాకు సంబంధించి ఎస్సీ ఎస్టీలో ప్రాతినిధ్యం ఉంది. కానీ జనాభా దామాషాలో 55% పైగా ఉన్న జనాభా ఈరోజు 14 లక్షల మందిలో 6 లక్షల మంది మరి బీసీలు ఉన్నారు. కానీ ఈ బీసీలకు సంబంధించి రాజకీయ ప్రాతినిధ్యం లేకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే 6,21,611 మంది బీసీలు ఉంటే ఈ బీసీల సమస్యలను అసెంబ్లీలో మాట్లాడేటందుకు లేదంటే పార్లమెంట్లో మాట్లాడేటందుకు వీళ్ళ నుంచి ఒక ఎమ్మెల్యే లేకపోవడం బాధాకరం. కాబట్టి మిత్రులారా, ఈ పాలేరును చూసుకున్నట్టయితే మరి ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా ఖమ్మం చూసుకుంటే ఈరోజు మరి తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారి సామాజిక వర్గం వచ్చేసి కమ్మ, మరి శ్రీనివాస్ రెడ్డి గారి సామాజిక వర్గం వచ్చేసి రెడ్డి. అంటే వీళ్ళ జనాభా ఎంత, ఈ 2 లక్షల మందిలో వీళ్ళ జనాభా ఎంత ఉంటుందో ఒకసారి మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ ఈ 2 లక్షల జనాభా నుంచే మరి ఈ సత్తుపల్లి ఈ పాలేరుకి ఈ ఖమ్మానికి ప్రాతినిధ్యం వహించే వ్యక్తులు దొరికినప్పుడు మరి ఈ 6 లక్షల నుంచి ఎందుకు దొరుకుతలే? మరి వీళ్ళ సమస్యలు ఎందుకు మాట్లాడతలే? ఇదే కాకుండా 10 సెగ్మెంట్లకు సంబంధించిన కష్ట సుఖాలను పంచుకోవడానికి పార్లమెంట్లో వీళ్ళ కోసం చట్టాలు చేయడం కోసము ఎంపీ సెగ్మెంట్ ఒకటి ఉంది. కానీ ఇక్కడ కూడా ఎంపీ సెగ్మెంట్లో కూడా ఒక బీసీలు లేకపోవడం బాధాకరం. గతంలో చూసుకున్నట్టయితే బహుజన్ సమాజ్ పార్టీ అనేది మరి ఖమ్మం నుంచి ఒక గౌడ్ సామాజిక వర్గానికి చెందిన శ్రీనివాస్ గౌడ్ గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. కానీ ఇక్కడ ఉన్న బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ ఈయనకు ఓటు వేయలేదు. ఓటు వేయకుండా ఇక్కడ కమ్మ కులస్తుడైన తుమ్మల నాగేశ్వరరావు గారికి ఓటేసి గెలిపించడం వల్ల ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రయోజనాలకు ఎటువంటి లాభం లేకుండా నష్టం జరుగుతుంది. బీసీలు ఓట్లైనందుకు ఎస్సీ ఎస్టీ బీసీలు బీసీ అభ్యర్థిని గెలిపించుకోకపోవడం వల్ల ఇక్కడ బీసీ ప్రయోజనానికి నష్టం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే పాలేరులో ఎస్సీ ఎస్టీ బీసీలు మరి ఇక్కడ రెడ్డి కులస్తుని గెలిపించడం వల్ల అక్కడున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు ఏం చేస్తారంటే మరి ఎవరైతే ఈ శ్రీనివాస్ రెడ్డి గారు కానీ లేకపోతే తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ ఇంటికాడికి పోయి ఎస్సీ ఎస్టీ బీసీలు దండం పెట్టి దరఖాస్తు ఇచ్చే పరిస్థితి ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉంది. ఈ పరిస్థితులను అధిగమించాలంటే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా బీసీల కోసమే పుట్టిన పార్టీ, కాన్షీరామ్ గారు బీసీల కోసమే పెట్టిన పార్టీ బహుజన్ సమాజ్ పార్టీకి ఏనుగు గుర్తు మీద ఓట్లేసి గెలిపిస్తే తప్ప మన బతుకులు మారవని మీకు తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.